హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పుదీనా కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది మనం కూరలు ఎప్పుడన్నా చేయనప్పుడు కూడా లంచ్ బాక్స్ క్విక్గా పెట్టడానికి కూడా రైస్లోకి కలిపి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పుదీనా కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట పుదీనా తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తీసుకుంటున్నానండి. మీకు కరివేపాకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ రెండు కూడా బాగా ఆరబెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆరబెట్టి పెట్టుకున్న పుదీనా కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. క్లోజ్ చేస్తే పుదీనాలోంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. ఇలా 75% ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి స్మాల్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నానండి. మనం ఒక ఆకు పట్టుకొని తుంచితే బాగా పొడి పొడి అయిపోతుంది చూడండి. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకొని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక 12 దాకా ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. మనం తీసుకునే ఆకును బట్టి మనం కారం అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. ముందుగానే ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకు 1 by 1 వెంటనే వేసేసుకోవాలండి. మాడిపోయాయంటే టేస్ట్ అయితే అంత బాగోదు. అందువల్ల నేను ముందుగానే అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ముందుగా మనం ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి జీరా అండ్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెడితే కలర్ త్వరగా మారిపోతుంది కానీ టేస్ట్ అయితే ఉండదండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా ఆరబెట్టేసుకుందామండి. ఇవి ఆరిన తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుందామండి.
మిక్సీ జార్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పోపు దినుసులన్నీ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పుదీనా, కరివేపాకు వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేయొద్దండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి పొట్టు తీయకుండానే అలాగే వేసుకొని అవి కూడా కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోవాలండి. పొట్టు తీయకుండా వేస్తే మనకు టేస్ట్ బాగుంటుంది. టోటల్గా అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలా చేసుకున్న ఈ పొడిని మనం ఏదైనా గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకు దోశలోకి కానీ, ఇడ్లీకి కానీ, పొంగలి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.